అందరికీ నమస్కారం. దశాబ్దాల కల నెల్లూరు రూరల్ పొట్టేపాళెం కలుజు మీద బ్రిడ్జి. ఈ యొక్క దశాబ్దాల కల నెల్లూరు రూరల్ నియోజకవర్గం పొట్టేపాళెం కలుజు మీద బ్రిడ్జి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో ఎట్టకేలకి సాకారమైంది. ఈ యొక్క పొట్టేపాళెం కలుజు మీద బ్రిడ్జి నెల్లూరు రూరల్ లో ఉన్న సగం నెల్లూరు జిల్లా, అటు నెల్లూరు రూరల్, సర్వేపల్లి, కోవూరు, ఆత్మకూరు, ఉదయగిరి అనేక ప్రాంతాలకి, ఆఖరికి కడప జిల్లా బద్వేలు కూడా ఈ దారి గుండా వాహనాలు వెళ్లే పరిస్థితి. పవిత్ర పుణ్యక్షేత్రాలు, అదేవిధంగా దర్గాలు ఉన్నటువంటి ప్రాంతం. కానీ ఈ పొట్టేపాళెం కలుజు మీద బ్రిడ్జీలు లేక దశాబ్దాలుగా ఆ యొక్క ప్రాంతంలో పెడుతున్న ప్రజలు నరకం చూసే పరిస్థితి. దాదాపు పన్నెండేళ్లుగా శాసనసభ్యుడిగా ఆ పొట్టేపాళెం కలుజు మీద బ్రిడ్జి కావాలని అటు నేను గాని, వివిధ రాజకీయ పార్టీలు చేస్తున్న పోరాటం గాని ఇవన్నీ కలగలిపి పొట్టేపాళెం కలుజు మీద బ్రిడ్జి కల సాకారమైంది. చంద్రబాబు నాయుడు గారికి నెల్లూరు రూరల్ నియోజకవర్గ ప్రజల పక్షాన ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఐదు కోట్ల రూపాయల వ్యయంతో టెండర్లు పిలిచారు. జనవరి ఐదో తారీఖు ఉదయం పది గంటల ఐదు నిమిషాలకి ఆ పొట్టేపాళెం కలుజు మీద బ్రిడ్జికి శంకుస్థాపన చేస్తున్నాం. అక్కడి నుంచి అక్షరాల ఎనిమిది నెలల్లో పొట్టేపాళెం కలుజు మీద బ్రిడ్జిని ఐదు కోట్ల రూపాయల వ్యయంతో పూర్తి చేసి ప్రజలకు అంకితం చేస్తాం. గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, యువనేత నారా లోకేష్ గారు, జిల్లాలో ఉన్న ఇద్దరు మంత్రులు ఆనం రామనారాయణ రెడ్డి గారు, పొంగూరు నారాయణ గారు, పార్లమెంటు సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, శాసన మండలి సభ్యులు బీదా రవిచంద్ర గారు, జిల్లా అధికారుల అందరి సహాయ సహకారాలతో అభివృద్ధి పనుల జాతర సాగుతూ ఉంది.